ప్రతిరోజు కూడా మనం మనీ మెడిటేషన్ చేయడం వల్ల మనీ గురించి మనలో ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి క్లియర్ అవుతాయి. మన సబ్కాన్షియస్ మైండ్లో అబండెన్స్ ఫీలింగ్ అనేది బిల్డ్ అవుతుంది. అబండెన్స్ మైండ్ సెట్ని కలిగి ఉంటాం మనం. ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది, మనలో ఉన్న భయం అనేది పూర్తిగా తొలగిపోతుంది. బెటర్ మనీ ఆపర్చునిటీస్ అనేవి అట్రాక్ట్ చేసుకునే పవర్ మనకు వస్తుంది. మనీ ఆపర్చునిటీస్ అనేవి మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికే వస్తాయి. ప్రతిరోజు కూడా మనీ మెడిటేషన్ చేయడం వల్ల ఎలాంటి ఆపర్చునిటీస్ అయితే మనకు వస్తాయో వాటిని మనం చక్కగా యూజ్ చేసుకోవడం వల్ల ఎన్నో రకాలుగా ఎన్నో వేస్లో మనం డబ్బుని పొందగలుగుతాం. మనం వెల్త్కి యోగ్యత కలిగి ఉన్నాము అనే మైండ్ సెట్ మనలో డెవలప్ అవుతుంది. ఎందుకంటే